Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికి అయితే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి మరో శుభవార్త అయితే వచ్చింది. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే aasara pension కాస్త చేయూత పింఛన్గా చేసి మనైతే వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు పెంచింది. ఈ డబ్బులు బ్యాంక్ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు, ఎవరెవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా ఎనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం ఇస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభం చెప్పింది. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్ చేసి వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచుతామనేసి దానికి సంబంధించి అయితే ఇప్పుడు aasara pension అయితే భారీగా పెంచారు. అందులో మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు కాబట్టి aasara పెంచింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్టు ఒకటి నుంచి aasara pension పెంచి బ్యాంక్ ఖాతాలు జమ చేయబోతున్నారు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఆగస్టు ఒకటో తేదీ బ్యాంక్ ఖాతాలోకి aasara పింఛను నాలుగు వేలు ఆరు వేలుగా జమ చేస్తారంట. ఇంకా ఎవరికైనా జూన్ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది పింఛను పడకపోతే బ్యాంక్ ఖాతాలో అది కూడా ఆగస్టు ఒకటో తేదీ జమ చేస్తారంట నాలుగు వేలు ఆరు వేలుగా. అంటే వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలుగా. మీ ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. మీ ఆధార్ కార్డు ఉంటేనే మీకైతే డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు రెడీ చేసుకోండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank.